కాంగ్రెస్ గ్లోబల్ సమ్మిట్గా జరపాల్సింది గోబెల్స్ సమ్మిట్ జరపాలి. తప్పుడు ప్రచారం, అబద్ధం ప్రచారపు సమ్మిట్ జరపాలి.
2 years celebrations అంటుంది.
అదే చెప్తున్నాను. ఎందుకంటే అధికారంలోకి వచ్చి అధికారంలో రావటానికి ఏం చెప్పినారు? 420 హామీలు ఇచ్చారు. ఆ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్ ఏదైనా నెరవేర్చిందా? సంవత్సరం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇచ్చిందా? కనీసం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చుడు సంగతి తర్వాత కనీసం గుర్తించిందా? లేదు కదా. మోసం మరా అది చెప్పండి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ నవీన్ యాదవ్ గెలిచిండు కదా, సో అక్కడ రహమత్ నగర్ గ్రౌండ్ మీద ఆ గ్రౌండ్ తీసేసి హాస్టల్ పెడదాం అనుకుంటుండు. సో దాని గురించి.
సోదరుడు నవీన్ యాదవ్ ఇప్పుడే నాకు తెలిసింది, ఎమ్మెల్యేగా గెలిచినట్టు నవీన్ యాదవ్ కొంత విజ్ఞతతో ఆలోచించాలి. ఇవాళ 2 గవర్నమెంట్ హాస్పిటల్ హాస్టల్ ఉండాల్సిందే, గ్రౌండ్ ఉండాల్సిందే. గ్రౌండ్ హాస్టల్ కోసం గ్రౌండ్ను పాడు చేయొద్దు. ఎందుకంటే గ్రౌండ్ అనేది వాళ్ళ బ్రీతింగ్ స్పేస్ లాగా అక్కడ స్థానికంగా యూత్ కానీ మిగతాది కానీ ఆటలకు ఇంకా రకరకాల కార్యక్రమాలకు ఉపయోగపడేటువంటిది గ్రౌండ్. ఆ గ్రౌండ్ను ఒక్కసారి చెడగొట్టి మీరు ఇంకా అక్కడ ఏదో గడితే మళ్ళీ గ్రౌండ్ ఉండదు. నా విజ్ఞప్తి ఏంటంటే సోదరుడు నవీన్ కుమార్ యాదవ్ గారికి, నేను కూడా ఒక బీసీ బిడ్డగా సోదరుడు నవీన్ యాదవ్ గారికి కొత్తగా ఎమ్మెల్యే గెలిచింది కాబట్టి ఆ ఉత్సాహంతో నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ మీ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో Hyderabad industrial land transformation policy పేరు మీద 9,000 ఎకరాల ప్రభుత్వ భూమిని ఇండస్ట్రియలిస్టులకు అప్పనంగా 5 లక్షల కోట్ల విలువ చేసే భూమిని 5,000 కోట్లకు అప్పచెప్తున్నాడు. మేమేమంటున్నామంటే హైదరాబాద్ అనేది గ్లోబల్ సిటీ, ఇక్కడ కొత్తగా ఎక్కడ ల్యాండ్ లేదు, స్థలాలు లేక ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాల్లో ఉంటున్నాయి, స్థలాలు లేక గవర్నమెంట్ స్కూల్స్ అద్దె భవనాల్లో ఉంటున్నాయి, గవర్నమెంట్ ఆఫీసులు అద్దె భవనాల్లో ఉంటున్నాయి, హాస్పిటల్స్ కట్టడానికి ప్లేస్ లేదు, ఇట్లా మీరైనా ఇటువంటి కట్టడానికి వీళ్ళ స్థలాలు లేవు. ఇంకా చెప్పాలంటే ఆఖరి కోర్టులు కూడా చాలా వాటికి కోర్టులు కూడా బిల్డింగ్ లేక అద్దె భవనాల్లో ఉంటున్నాయి, హాస్పిటల్స్ లేవు. తర్వాత government BC, SC, ST, minority గురుకుల పాఠశాలలకి కనీసం భవనాలు లేక, సొంత స్థలాలు లేక, భవనం కట్టలేక ఎక్కడో హైదరాబాద్ అవతల దూరంగా ఉంటున్నాయి. వాటన్నిటినీ ఈ 9,000 ఎకరాల్లో హైదరాబాద్లో ప్రైమ్ ప్లేస్లో ఉన్నటువంటి భూమి, ఈ భూమిని తీసుకొని ఈ స్కూల్స్, హాస్టల్స్, కాలేజీలు అన్నిటిని కూడా కట్టడానికి ఇప్పించమని చెప్పేసి నువ్వు కొట్లాడు. మేము కూడా బాసటగా నిలబడతాం. అంతేగాని మైదానాన్ని స్థానిక ప్రజల విజ్ఞప్తిని ఖాతరు చేయకుండా మైదానాన్ని చెడగొట్టి హాస్టల్కు ఇంకో దాన్ని కట్టడం అనేది కరెక్ట్ అనిపించుకోదు, కరెక్ట్ కాదేమో.